Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
Indian ఆర్మీ ర్యాలీని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించారు. టెరిటోరియల్ ఆర్మీ డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో సైనిక సిబ్బంది దేశవ్యాప్తంగా చేపట్టిన సైకిల్ ర్యాలీ దర్శికి చేరుకోగా పట్టణ సమీపంలోని మోడల్ స్కూల్ వద్ద మొక్కలు నాటారు. అనంతరం బాలబాలికలతో కలిసి డాక్టర్ లక్ష్మి ర్యాలీకి సంఘీభావం తెలిపారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చియ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Army team.
I start? Okay, thank you, members of the press. Firstly, taking out time and coming to interview us. Me and my team, as part of the Territorial Army Platinum Jubilee Expedition, we started from thirty-first of July from Siachen Glacier, and we are here today after almost forty days of cycling, covering about three thousand two hundred kilometers, and we are delighted to be in Darsi. The people of this town are generous, their warmth is unbelievable, and I, I think I, me and my team, we will leave this town with memories that we are going to cherish forever. My team has crossed the high five passes of Ladakh, the desert of Leh, the high Himalayas of Himachal, the plain states of Punjab, Delhi, Uttar Pradesh, M P, Chambal, Bundelkhand, Northern Maharashtra, Telangana, parts of Andhra Pradesh, and we are here with you here in Darsi. I can tell you from my experience of all these forty days that there is something special about Andhra and the people of Andhra. The warmth is exceptional. Their generosity is beyond description. I thank Madam Lakshmi, the administration, the police force, the school authorities, and above all, the bright children that I have got a chance to interact. Me and my team, we are ever grateful for this warmth and lovely reception. From my heart, I once again convey my thanks and gratitude to all of you. Thank you. Jai Hind, Jai Bharat.
Territorial army ఏర్పాటయ్యి డెబ్బై సంవత్సరాలు నిండిన సందర్భంగా సియాచిన్ నుంచి అండమాన్ నికోబార్లోని.
ఇవాళ మన ఇండియన్ ఆర్మీలో టెరిటోరియల్ టెరిటోరియల్ ఆర్మీ వాళ్ళు వారి విభాగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో స్టార్ట్ అయ్యి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందున వారు సియాచిన్ గ్లేషియర్ హిమాలయాస్ నుండి అండమాన్ వరకు ఐదు వేల ఐదు వందల కిలోమీటర్ల సైకిల్ యాత్రని స్టార్ట్ చేశారు. ఇవాళకి మూడు వేల రెండు వందలు విజయవంతంగా పూర్తి చేసుకుని Darsi నియోజకవర్గం వైపు వచ్చారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు.
సైనికులు, మన దేశం సైనికులకు ఎప్పుడు ఎంతో మర్యాద గౌరవం ఇస్తారు. వారు ఎప్పుడు కూడా మన దేశానికి రక్షణ, భద్రత కల్పిస్తూ నిరంతరం కృషి చేస్తారు. ఎంతోమంది వారి ప్రాణాలను కూడా కోల్పోయారు. వారి సేవలు మనం ఎప్పుడూ మర్చిపోలేము. ఈ సందర్భంగా ఆ టీంని నేను ఒక ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. యువతలో ఒక స్ఫూర్తిని నింపుతున్నారు. మనమందరం కూడా దేశ భద్రత వైపు భాగస్వామ్యం కావాలి. విపత్తులు వచ్చినప్పుడు తలా ఒక చేసుకొని మనం ముందుకెళ్ళాలి, ఆదుకోవాలి. మీరు ఎన్నో సందర్భాల్లో యుద్ధంలో సైన్యానికి తోడుగా వాళ్ళు సహాయ సేవలు అందించారు. ఇది వారి ప్రత్యేకత. విపత్తులు వచ్చినప్పుడు కూడా చాలా సందర్భాల్లో వారు ముందుండి సేవలు అందించారు. మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా మద్రాస్ టెరిటోరియల్ ఆర్మీ టీం వాళ్ళు వెళ్ళి ఎన్నో సహాయ సేవలు అందించారు. ఎన్నో యుద్ధాల్లో కూడా వీళ్ళు మనకి సేవలు అందించారు. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఎలిఫెంట్ ఆల్రెడీ చేశాను.
Like, share, subscribe, and get notification.